హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన మాస్ జాతర, అండ్ స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి ది ఎపిక్, బాలీవుడ్ హీరో హర్షవర్ధన్ రాణే నటించిన ఏక్ దివానీ కి దివానీయత్, గుజరాతీ మూవీ చానియా టోలి, బాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్, కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ 1. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్ దగ్గర మాస్ మహారాజా రవితేజ, శ్రీలీల జంటగా తెరకెక్కిన మూవీ మాస్ జాతర. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా మాస్ సెంటర్ లో మాత్రమే ఓకే అనిపించింది. మొదటి రోజు పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధించిన మిగతా రోజుల నుండి నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో 55 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 70 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 3.75 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 1.55 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 4 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోగా, టోటల్ ఏపీ తెలంగాణలో 9.35 కోట్ల దాకా షేర్ ని, అలాగే 18 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 75 లక్షల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 60 లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 10.65 కోట్ల దాకా షేర్ ని, అలాగే 21.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 5 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 9.35 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ టార్గెట్ ని ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి కంప్లీట్ చేస్తుందో చూడాలి. అలాగే పాన్ స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి సిరీస్ నుండి రిలీజ్ చేసిన బాహుబలి ది ఎపిక్ ఆఫీస్ దగ్గర ఈ మూవీకి భారీ హైప్ ఉన్నా కూడా ఆ హైప్ ని రిలీజ్ అయిన తర్వాత క్యాచ్ చేయడంలో కొంచెం స్లో డౌన్ అయిందనే చెప్పాలి. అయినా కూడా ఇండియా వైడ్ గా రీ రిలీజ్ అయిన మూవీస్ లో టాప్ ప్లేస్ లో బాహుబలి కలెక్షన్ లో ఉండటం వల్ల టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరో రోజు 1.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 70 లక్షల దాకా షేర్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఏపీ తెలంగాణలో ఆరో రోజు 70 లక్షల దాకా షేర్ ని, అలాగే 1.30 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరో రోజు 3 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 1.5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, రాష్ట్రాల్లో అయితే 21 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 4.30 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడు, కేరళలో 3.30 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 7.80 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 12 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 49.30 కోట్ల గ్రాస్ అయితే అందుకొని రీ రిలీజ్ అయిన మూవీస్ లో టాప్ ప్లేస్ లో ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత మార్కును పెంచుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ ఏక్ దివానీ కే దివానీయత్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాకే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. 16వ రోజు 2 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 2.30 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది.
ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 45.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 25.5 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 70 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ ఇండియాలో 83 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో 11 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 94 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 50 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 50 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దిశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కిరణ్ అబ్బవరం నటించిన లేటెస్ట్ మూవీ కే ర్యాంప్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకుని రిమంబులు కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. 18వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 8 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, అలాగే 19 లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 4.40 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లు అయితే 2.13 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 5.20 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 11.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే 20.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.18 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 1.38 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 14.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే 26.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 9 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 5.20 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. పంజాబీ మూవీ లాలో కృష్ణ సదా సదాయ హే మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదు అనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. 27వ రోజు 2.70 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 3 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 27 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, వారంలో ఈ మూవీ 21 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, రెండో వారంలోకి వచ్చేసరికి 24 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక మూడో వారం కొంచెం గ్రోత్ చూపించి 45 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, నాలుగో వారంకి వచ్చేసరికి 10.70 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 11.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 13 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 27 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 0.50 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన Latest movie Kantara chapter 1 movie రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ముదుమార చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 35వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 2 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, అలాగే 4 లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 70 లక్షల దాకా షేర్ని, అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 35 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 31.65 కోట్ల దాకా షేర్ని, సీడెడ్లో అయితే 9.80 కోట్ల దాకా షేర్ని, ఆంధ్రాలో అయితే 9.07 కోట్ల దాకా షేర్ని, ఈస్ట్లో అయితే 3.90 కోట్ల దాకా షేర్ని, వెస్ట్లో అయితే 2.73 కోట్ల దాకా షేర్ని, ఇక గుంటూరులో 3.55 కోట్ల దాకా షేర్ని, అలాగే కృష్ణాలో 4 కోట్ల దాకా షేర్ని, ఇక నెల్లూరులో అయితే 2.15 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 66.84 కోట్ల దాకా షేర్ని, అలాగే 106.70 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 90 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 35 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 24.18 కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్లు అందుకోవడం అసాధ్యమే కాబట్టి ఇక్కడ ఫ్లాప్గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 35 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, కర్ణాటకలో 245 కోట్ల దాకా గ్రాస్ని, తెలుగు రాష్ట్రాల్లో 106.70 కోట్ల దాకా గ్రాస్ని, తమిళనాడులో 71.70 కోట్ల దాకా గ్రాస్ని, కేరళలో 55.70 కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 251 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే ఓవర్సీస్లో 111 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 839.60 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 408.60 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 322 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 35 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 67.37 కోట్ల దాకా ప్రాఫిట్ని సొంతం చేసుకొని సూపర్ డూపర్ హిట్గా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.